Saudi Arabia తెచ్చిన బంగారం సినీ ఫక్కీలో మార్గమధ్యంలోనే మాయమైన ఘటనపై విచారణ కొనసాగుతోంది. ఈ కేసులో ఇప్పటికే పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించగా మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. పోలీసు విచారణ పూర్తి అయితేనే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు తెలిసే అవకాశముంది. సౌదీ అరేబియా నుండి తీసుకువస్తూ ఉండగా గమ్యస్థానం చేరకముందే మార్గమధ్యంలోనే మాయమైన విదేశీ బంగారం కేసు చిక్కుముడి వీడడం లేదు. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రానికి చెందిన రుద్రం రాంప్రసాద్ తన సమీప బంధువు సహకారంతో వేములవాడకు చెందిన కాల్వ వెంకటేష్ అనే వ్యక్తి ద్వారా బంగారం తెప్పించుకోవడం కోసం డబ్బులు పంపించినట్టు సమాచారం. ఈ మేరకు చందుర్తి మండలం జోగాపూర్ గ్రామానికి చెందిన బీరయ్య, అనిల్ పెద్ద మొత్తంలో బంగారంతో హైదరాబాద్లోని ఎయిర్పోర్టులో దిగిన అనంతరం సమీప బంధువైన ఎనగంటి గ్రామానికి చెందిన ఏనుగుల నాగరాజును కలిసినట్టు తెలుస్తోంది. ఈ ఇద్దరు నుండి బంగారాన్ని తీసుకున్న నాగరాజు కనిపించకుండా పోవడంతో బాధితుడు రాంప్రసాద్ వేములవాడ పోలీసులను ఆశ్రయించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు బంగారం స్వాహా చేశారన్న నేరంపై తొంటి బీరయ్య, గడ్డం అనిల్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఈ కేసులో ఏ వన్ నిందితుడిగా ఉన్న కాల్వ వెంకటేష్ ఇప్పటికే సౌదీ పారిపోగా ఏ ఫోర్గా ఉన్న నిందితుడు ఏనుగుల నాగరాజు పోలీసుల కన్నుగప్పి గల్ఫ్ పారిపోయినట్టుగా తెలిసింది. మాయమైన బంగారం ఆచూకీ కనుక్కునేందుకు ఉన్నతాధికారులు ఇద్దరు ఎస్ఐలతో పాటు నలుగురు కానిస్టేబుళ్లతో రెండు బృందాలను ఏర్పాటు చేశారు. శంషాబాద్ విమానాశ్రయం వద్ద స్వాధీనం చేసుకున్న బంగారాన్ని నాగరాజు ఏం చేశాడనే విషయంపై ఇంకా స్పష్టత రాకపోవడం పోలీసు అధికారులను కలవరపరుస్తోంది. నిందితుడు నాగరాజు వాడిన సెల్ ఫోన్కు సంబంధించిన డేటాను సేకరించిన పోలీసులు అందులో లభించిన సమాచారం ఆధారంగా బంగారం రవాణా వ్యవహారంలో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయనే కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు.
బంగారం కోసం, తక్కువ రేట్ బంగారం. సో వాళ్ళు చెప్పే దాంట్లో ఒక ఫార్టీ తులాస్ కోసం పంపినాము డబ్బులు అని చెప్తారు. సో ఎవరికి పంపినారంటే వీళ్ళ అక్కడ రవీందర్ అనే ఒక రవీందర్ అనే ఒక వ్యక్తి వాళ్ళ బావ అంట. సో అక్కడ సౌదీలో వర్క్ చేస్తున్నాడు. అతనితో కాంటాక్ట్ అయ్యి మాకు పంపండి గోల్డ్ అని చెప్తారు. సో పంపుతారు. అండ్ అక్కడ నుంచి వెంకటేష్ అనే వ్యక్తి, ఈ రవీందర్ దగ్గర పనిచేసే వెంకటేష్ అనే వ్యక్తి, నేను చూసుకుంటా ఇదంతా పంపే ఇదంతా పంపే పని అంతా అని చెప్పి అక్కడ క్యాష్ తీసుకోవడము అండ్ అది గోల్డ్లో కన్వర్ట్ చేసి గోల్డ్ విక్రయించడము. అండ్ అక్కడి నుంచి ఈ వెంకటేష్ అనే వ్యక్తి యొక్క ఇద్దరు ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళు క్లోజ్, ఇందులో బేసిక్గా Venkatesh, Veeraiah, Anil and Nagaraj four main accused. ఈ ఎట్లా స్టార్ట్ అవుతుంది అక్యూజ్డ్ చైన్ అని చెప్తున్నా. వెంకటేష్ అనే వ్యక్తి వీరయ్య అండ్ అనిల్ ద్వారా ఆ గోల్డ్ని ఇండియాకి.